నేరాల నియంత్రణతో పాటు ర్యాగింగుపై ప్రత్యేక దృష్టి సారిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. బాధ్యతలు చేపట్టిన సిపి శ్రీనివాస్కు పోలీస్ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన అనంతరం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామన్నారు. అలాగే గంజాయి అక్రమ రవాణాలను అడ్డుకుంటామన్నారు. రామగుండం మెడికల్ కాలేజీలలో ఇటీవల జరిగిన ర్యాగింగుపై ప్రత్యేక పోలీస్ విభాగాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు.
కంట్రోల్ అవుతుంది సార్.
నో నో యాక్చువల్గా ఈ విషయంలో నేను జాయింట్ సిపిగా హైదరాబాద్లో ఉన్నప్పుడు మా సివి ఆనంద్ గారు he was entire స్టేట్కి నార్కోటిక్ కంట్రోల్కి ఉండేవాళ్ళు. అయ్యే- ఇప్పుడు వేరే సార్ వచ్చారు. సో దాంట్లో ఉన్నప్పుడు సార్ చాలా మెథడ్స్ చేశారు. తర్వాత కొన్ని ప్రెసిడెంట్స్ ఏర్పాటు చేశారు, ఎట్లా దాన్ని ట్రాక్ చేయాలి, ఎట్లా చేయాలి. చాలా పట్టుకున్నారు అక్కడ. ఆ, ఇప్పుడు కూడా నాకు ఇక్కడ టాస్క్ ఫోర్స్ ఉంది, మేము యాక్టివేట్ చేస్తాం ఫుల్గా. నేను నేను I know how to control that. First ఇప్పుడే చెప్తున్నా, ఎవరైనా కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తే మాత్రం there will be very severe action against them. I don't care whether how many days I will be here, but I will do tough job here. That's it.
ర్యాగింగ్ అనేది.
మొత్తం కెరియర్ అసలు అలో చేయము, చేయను కూడా, చేయనివ్వను కూడా. అందరికీ, మా ఆఫీసర్స్ అందరికీ then this is my clear instruction, this is my instruction, this is my instruction direct ఇక్కడ నుంచే. So they should take very very tough against them. And also those were innocently తెలియకుండా వచ్చి ఏదో uh, అది ఆకతాయి పిల్లలు కదా చేస్తామంటే మాత్రం వాళ్ళ కౌన్సిలింగ్ చేసి నెక్స్ట్ టైం నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఇలా కన్వర్ట్ చేయాలి. ఒక మెంటర్గా ఉండాలి. సీనియర్ ఆఫ్ సీనియర్ అన్నప్పుడు మెంటర్. ఇప్పుడు నాకు సీనియర్ ఆఫీసర్స్ మెంటర్గా ఉంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తాను నేను.